నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో మేము ఎక్కడికి వచ్చేసాం అనుకుంటున్నారు? మీరు ఎక్కడికి వెళ్ళారో మాకెలా తెలుస్తుంది అక్క అంటారా? కరెక్టే, అది కూడా మా galliganesh దగ్గరికి వచ్చేసామన్నమాట. మా అపార్ట్మెంట్లో వినాయకుని దగ్గర మేము కూడా పూజ పెట్టించాం కదా, ఆ వీడియో ఆల్రెడీ మీరు చూశారు. సో ఇప్పుడు మేము galliganesh దగ్గరికి అయితే వచ్చేసాము. సో మా కాలనీలో వినాయకుడిని నిలబెడతారనమాట ఎవ్రీ ఇయర్. సో అక్కడికైతే వచ్చేసాం. మేమైతే ఫస్ట్ టైం ఇలా పూజ చేయించడము, అంటే అపార్ట్మెంట్లో వినాయకుడు అయిపోగానే కాలనీ గణేష్ దగ్గరికి వెళ్ళడము, చూడడం అవన్నీ చేస్తుండే వాళ్ళం. కానీ పూజ మాత్రం ఫస్ట్ టైం అనమాట మేము పెట్టించడము. సో మంచిగా ఉంటుంది కదా, పెట్టించుకుంటే బాగుంటుంది అన్నట్టు మేము కూడా మా galliganesh దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట ఈరోజు పూజ పెట్టించుకోవడానికి. సో మా పూజ ఎలా జరిగింది ఏంటిది అనేది ఈ మొత్తం వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. ఆల్రెడీ నేను నిమజ్జనం వీడియో ఫస్ట్ షేర్ చేసుకున్నాను, ఎందుకంటే అసలు నేను ఆగలేకపోయాను అనమాట, అంత బాగా జరిగింది. అంత బాగా జరిగిన నిమజ్జనం వీడియో మీరు కూడా చూడాలన్న ఉద్దేశంతో నేను ఫస్ట్ ఆ వీడియో అయితే షేర్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే మేము పూజ ఎలా జరిగింది ఆ రోజు అనేది షేర్ చేసుకోబోతున్నాను. పూజతో పాటు డ్యాన్సులు, పాటలు, అబ్బబ్బా చాలా చాలా హడావిడి జరిగిందనమాట. సో నేనైతే నాకు అంతలో ఉంటే అంతలో కవర్ చేశాను అనమాట. సో వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో పూజ అయితే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఎవరు వచ్చినా రాకపోయినా పంతులు అయితే టైంకి వస్తారు కదండి, ఎందుకంటే ఇలాంటి దాంట్లో అందరి కోసం వెయిట్ చేయలేం కదా. సో ఎవరైతే పూజలో కూర్చుంటారో వాళ్ళు టైంకి వస్తే సరిపోతుంది అనమాట. సో మేము పూజ చేయించుకుంటున్నామని ముందే చెప్పాం కాబట్టి మాకు టైం తెలుసు కాబట్టి మేమైతే కరెక్ట్ టైంకి వచ్చేసామన్నమాట. సో పంతులు కూడా మాకన్నా కొంచెం ముందే వచ్చేసారు. సో పంతులు కూడా ఇంకెవరి కోసం వెయిట్ చేయమన్నమాట. సో పూజ అయితే చేయించేసాము. పూజ అయిపోయాక ఇంకా ప్రసాదాలు, కొన్ని సింగింగ్, డ్యాన్స్ ఇలా చాలా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మెల్లిగా వస్తారనమాట అందరూ. సో పూజ అయితే తొందరగానే అయిపోతుంది అనమాట. ఎందుకు పూజ తొందరగా అయిపోతుందని మీకు డౌట్ రావచ్చు కదా, ఎందుకంటే ఇప్పుడు వినాయకుడు ప్రతి పంతులు అయ్యగారులు అయితే బిజీ బిజీగా ఉన్నారనమాట. వాళ్ళు అసలు టైమే దొరకదు వాళ్ళది మనకు. సో వాళ్ళు కరెక్ట్ టైం పెట్టుకుంటారనమాట. వాళ్ళ కోసం మనం వెయిట్ చేయడమే తప్ప వాళ్ళు మన కోసం వెయిట్ చేయరనమాట. సో అందుకే పూజ అయితే టైంకి అయిపోతుంది.
శుక్లపక్షే ద్వాదశ్యాం శ్రీ వెంకటేశ్వర స్వామినః కృపయా సిద్ధి ద్వారా ఉమా పార్థివేశ్వర స్వామి దేవతాముద్దిశ్య అస్య భక్తస్య గోత్రోద్భవస్య నామధేయస్య పసుపులేటి గోత్రోద్భవస్య సందీప్ కుమార్ నామధేయస్య చంద్రలేఖ నామధేయస్య నేత్ర నామధేయోనిం ధన్వీర్ నామధేయస్య సకుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య శ్రీవత్స గోత్రోద్భవస్య వెంకట సీతారామాచార్య నామధేయస్య హిమబిందు నామధేయస్య సదృశ నామధేయస్య సహర్ష నామధేయస్య మాతృశ్రీ ఊర్మిళా నామదేవతీం సకుటుంబానాం క్షేమధైర్యవీర్యవిజయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
పసుపులేటి గోత్రం. సందీప్ కుమార్, చంద్రరేఖ, నేత్ర, ధన్విన్,
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ గృహే స్థిరలక్ష్మి నివాస ప్రాప్తి సిద్ధ్యర్థం మమ జన్మలగ్న నామలగ్న జన్మ నక్షత్ర నామ నక్షత్ర గోచార వశాత్తు సర్వగ్రహ ప్రీత్యర్థం విశేషతః మమ ఉద్యోగ వ్యాపార వ్యవహార రాజద్వారే రాజముఖే సర్వ ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం యథాశక్తి మహా గణాధిపతి ఆరాధనం కరిష్యే. అక్షంతలు కుడి చేతిలో వేసుకోండి. నీళ్లు పోసి అలా ప్లేట్లో వదిలేయండి. అక్కడ రాగి ప్లేట్ ఏదో ఉంది చూడండి. అక్కడ మీ దగ్గర చెంబు ఒకటి ఉంది కదా, దానికి గంధం కుంకుమ బొట్టు పెట్టండి. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యముద్దాం గణేశేశ్వరేకం సర్వభూతానాం తామిహోపవయేదియం గంధాని పాంతో గంధం సమర్పయామి. లోపల అక్షంతలు వేయండి చెంబులో. అక్షతాన్ని దాయ అట్లాగే పసుపు కుంకుమ గంధం వేయండి. హిరణ్యవర్ణాం వర్ణీం సువర్ణరజనిజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోపమావహ హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాన్ ధారయామి, గంధాన్ ధారయామి. ఒక పుష్పం వేయండి. పుష్పాన్ని పాంతు పుష్పం సమర్పయామి. అలా చేపెట్టండి, దాని మీద చేపెట్టి ముయ్యండి. ఓం ఓం కలసతముఖే పిండం కంఠే రుద్ర సమాధితాః మూలే తత్ర హితో మాతు గణాద్భుతాః కుక్షోరు సాగరా సర్వే సప్త ద్వీపా వసుంధరా ఋగ్వేదో ధర్వేద సామవేదో దర్పణః అంగై సహితా సర్వాణి కలసాంబు సమాధితాః ఆ కలశేషురావరిత మంత్రేణ కలసత్య పంచగంగా తీర్థమావాహయామి స్థాపయామి పూజయామి. చేతి ఆ లోపల పువ్వుతోటి ఆ నీళ్ళని తిప్పండి గుండ్రంగా, ఓం అంటూ తిప్పాలి. గంగా జమునై చేవ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం గురు ఆయాంత దుర్గక్షయకారక కలసోదకేన దేవం. దేవుడి మీద నీళ్ళు చల్లండి. మీకు తెచ్చిన పూజా సామాగ్రి ధ్యానం సమర్పయామి. వేయండి స్వామి, వేయండి. మళ్ళీ తీసుకోండి. అగజాన పద్మార్కం గజాన మరణిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే మహాగణాధిపతి నమః ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. వేయండి. మళ్ళీ తీసుకోండి. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా మహాగణాధిపతి నమః నవరత్న సింహాసనార్థ పుష్పం సమర్పయామి. వేయండి.
మహాగణాధిపతే నమో, మాన్యాయ నమో, మహాకాలాయ నమో, మహాబలాయ నమో, హేరంబాయ నమో, లంబోదరాయ నమో, అశ్వగ్రీవాయ నమో, మహోదరాయ నమో, మధుర్గణాయ నమో, మహావీరాయ నమో, మంత్రిణే నమో, మంగళస్వరాయ నమో, ప్రమదాయ నమో, ప్రథమాయ నమో, ప్రాజ్ఞాయ నమో, విగ్రహకర్త్రే నమో, విగ్రహంత్రే నమో, విశ్వనేత్రే నమో, విశ్వ విరాట్పతే నమో, శ్రీపతే నమో, వాగ్పతే నమో, శృంగారిణే నమో, ఆదివత్సలాయ నమో, శివప్రియాయ నమో, శీఘ్రగానే నమో, శాశ్వతాయ నమో, బలాయ నమో, బలోదితాయ నమో, భవాత్మజాయ నమో, పురాణపురుషాయ నమో, పూజ్యే నమో, పుష్కరద్వారిణే నమో, అగ్రగణ్యాయ నమో, అగ్రపూజ్యాయ నమో, అగ్రగామినే నమో, మంత్రకృతే నమో, చామీకర ప్రభాయ నమో, సర్వాయ నమో, సర్వోపాస్యాయ నమో, సర్వకర్త్రే నమో, సర్వనేత్రే నమో, సర్వసిద్ధిప్రదాయకాయ నమో, సర్వసిద్ధయే నమో, పంచాత్తాయ నమో, పార్వతీనందనాయ నమో, ప్రభవే నమో, కుమారగురువే నమో, అక్షోభ్యాయ నమో, కుంజాసురభంజనాయ నమో, ప్రమోదాయ నమో, మోదకప్రియాయ నమో, కాంతిమదే నమో, ధృతిమదే నమో, కామినే నమో, కపితవరప్రియాయ నమో, బ్రహ్మజానే నమో, బ్రహ్మరూపిణే నమో, బ్రహ్మ విద్యాయ దానవే నమో, చిత్తవే నమో, విష్ణుప్రియాయ నమో, భక్తజీవితాయ నమో, జితమన్మదాయ నమో, ఐశ్వర్యకారణాయ నమో, జాయసే నమో, యక్షకిన్నర జీవితాయ నమో, గంగాసుతాయ నమో, గణాధీశాయ నమో, గంభీరనిదాయ నమో, వటవే నమో, అభిష్టవరదాయ నమో, జ్యోతిషే నమో, భక్తహృదయాయ నమో, భావగమ్యాయ నమో, మంగళప్రదాయ నమో, అవ్యక్తాయ నమో, అప్రాకృత పరాక్రమాయ నమో, సత్యధర్మిణే నమో, సఖయే నమో, సంసామహృదయే నమో, మహేశాయ నమో, దివ్యాంగాయ నమో, వైకుంఠ మేఖలాయ నమో, సముద్రదేవతామూర్తయే నమో, సహితవే నమో, సతతోదితాయ నమో, విఘాతగానే నమో, విశ్వకృతే నమో, విశ్వరక్షాకృతే నమో, కళ్యాణ గురువే నమః, ఉన్మత్త వేషాయ నమః, అపరాజితే నమో, సమస్త జగదాధారాయ నమో, సర్వైశ్వర ప్రదాయ నమో, అగ్రాంచిత్ ప్రభవే నమో, శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ నమస్కారాన్ని సమర్పయామి, నమస్కరోమి. రెండు అగరత్తులు వెలిగించండి. చూపించండి. ఓం వనస్పతి ప్రవేశే నానాగంధైర్గమితాం ఆగ్నేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం మహాగణాధిపతి నమః. ధూపం సమర్పయామి. అక్కడ గ్లాస్లో బియ్యం ఉంటాయి చూడండి, లేకపోతే అరటిపండు కూర్చోండి. హలో, ఏమైంది? కళ్ళు తిరిగాయా? ఇదిగా నువ్వే ఇలా గదిలో కూర్చున్నావు. ఓం బృహస్పతి దేవం విద్వాంసం విద్మసర్వం విద్వన్నారాయణం దేవమక్షరం పరమం పరమం సదా పశ్యతి దూరయః దివివ చక్షురాజనః. బాబు ప్లేట్ కంచం మీద కంకణాలు ఉంటాయి దారాలు. అమ్మ అమ్మ అక్కడ ఈ చెంబు మీద హిరణ్యవర్ణామరణీం సువర్ణరథయాం చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదోమావహ.
కుడి చేతి బాబు. సహస్రశీర్షం దేవం విద్వాక్షం విద్వసర్వం విద్వం నారాయణం దేవమక్షరం పరమం పదం తదా పశ్యంతి సూరయః దివివశం పురాణితా నారాయణాత్ బ్రహ్మో జాయతే నారాయణాత్ రుద్రో జాయతే నారాయణేవ కర్మణాని త్రిదంతనారాయణ అడచేయండి అమ్మా అడచేయండి. త్రిదంతనారాయణ విరిదంతనారాయణ కాలంతనారాయణ అంతర్మహిత సర్వం వ్యాప్త నారాయణ తదా. ఓం శాంతి శాంతి శాంతి. మీరు కొబ్బరికాయ కొట్టండి సార్. అమ్మా, మీరు ప్రసాదాలు కొట్టండి. మీరు మీరు వేసుకొని మీ ఆవిడ అక్షంతలు మీరు వేసుకోండి. అబ్బాయికి ఇవ్వండి. అబ్బాయికి ఇవ్వండి. ఆ మూతలు తీయండి. అన్ని ప్రసాదాలు మూతలు చేతులు ఎత్తుకోండి. కొబ్బరికాయ కొట్టండి. కొట్టి అక్కడ గ్లాస్ ఇక్కడ ప్లేట్ ఉంటుంది, ప్లేట్లో పెట్టు. అది ఇత్తడి ప్లేట్ ఉందా? ఇత్తడి ప్లేట్. కమలాకుజ కస్తూరి కర్దవాగిత యాదవాయ నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. చేతులు చూపించండి. మంగళాశాసన పరైరాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వయాచార్యై సద్గుదాయాస్తు మంగళం. రమారమణ గోవిందో హరి. నమస్కారం చేసుకోండి. జయ బోలో విఘ్నేశ్వర భగవాన్ కీ జై. గజానంద మహారాజ్ కీ జై. వెనకాల చూపించండి. పుష్ప ఆత్మదర్శనం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష విఘ్నేశ్వర. సాష్టాంగ ప్రణామం ముచ్యతే. మోకాళ్ళు దండం పెట్టండి. శిరసావ రసావ జటాకరాభ్యాం కర్ణాభ్యాం పద్మాభ్యాం సాష్టాంగ ప్రణామం ముచ్యతే. అక్షతలు పట్టుకోండి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయాంచ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ విఘ్నేశ్వర పాద చరణ అరవింద అర్పణమస్తు. వదిలేయండి.
ఈ విధంగా అయితే మా పూజ కంప్లీట్ అయిపోయిందండి. పూజ చాలా బాగా జరిగింది అసలు. తర్వాత పూజ తర్వాత చెప్పాను కదా, డ్యాన్స్ కాంపిటీషన్స్, కాంపిటీషన్ కాదని డ్యాన్స్ ప్రోగ్రాము, అలాగే సింగింగ్, పిల్లలు ఎవరికి వచ్చిన వాళ్ళ పాటలు, సో ఇలా చాలా అసలు చాలా బాగా జరిగిపోయిందనమాట.
ప్రవీణ్ అన్న ఒకసారి లేవు. గణేష్ మహారాజ్.
సో ఇవ్వండి మా పూజ దగ్గర జరిగిన సంగతులు, పూజ, ప్రసాదాలు. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఆ. అవు. ఓ, మీ ఫేస్ కనిపిస్తుంది, పైకి లేపురి. సూపర్ గ్రీన్ గ్రీన్ వేసి ఇద్దరు.
స్టేజ్ దిగాలి అందరూ, స్టేజ్ దిగాలి. స్టేజ్ ముందు కూర్చోండి అందరూ, చిన్నపిల్లలందరూ స్టేజ్ ముందు కూర్చోవాలి. అటే అటే అటే.